నమస్తే అండి, నేను రజాక్. ఆయన ఎవరో హర్షకుమార్ కొడుకు అంట, జీవి హర్షకుమార్ అనుకుంటా ఆయన పేరు. ఆయన కొడుకు ఎక్స్ ఎంపీ అనుకుంటా కాంగ్రెస్ నుంచి, ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. మొన్న ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన తర్వాత దాని మీద భారీ స్థాయిలోనే ఈ చంపేసినారని చెప్పేసి ఆయన చాలా చేసిన నేపథ్యంలో ఆయన్ని పోలీసులు కూడా అరెస్ట్ చేయడం జరిగింది. సో ఆయన అనమాట, ఆయన కొడుకు ఎవరైతే ఉన్నారో ఆయన ఎవరికో ఇంటర్వ్యూ ఇచ్చినట్టున్నాడు. ఆ ఇంటర్వ్యూలో ఒక మాట మాట్లాడినాడు అనమాట. సో అదేంటంటే ఆయన గూగుల్ని అడిగినాడు, పాకిస్తాన్లో సెకండ్ లార్జెస్ట్ కమ్యూనిటీ ఏది అని చెప్పేసి గూగుల్ని అడిగినాడు. ఇప్పుడు గూగుల్ చెప్పింది సెకండ్ మెజారిటీ కమ్యూనిటీ వచ్చేసి పాకిస్తాన్లో వచ్చేసి హిందూస్ అని చెప్పింది. అయితే హిందీ పాపులేషన్ వచ్చేసి పాకిస్తాన్లో 52 lakhs జనాభా ఈ రోజుకి కూడా పాకిస్తాన్లో ఉంది. 52 లక్షల మంది జనం పాకిస్తాన్లో ఈ రోజుకి కూడా ఉన్నారు. మరి టెర్రరిస్టులు హిందూస్నే చంపాలనుకుంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి హిందువులను చంపాలి కదా, పాకిస్తాన్లో ఉన్నటువంటి హిందువుల మీద ఒక మారణహోమం చెయ్యాలి కదా. కానీ ఇండియా వచ్చి చంపి మేము హిందువులనే చంపుతాం, ముస్లింలు చంపం అనే విధంగా ఒక ప్రొజెక్షన్ ఇచ్చినారంటే, సో ఇదేదో ఇంటర్నల్ ఇష్యూ, రాజకీయాల కోసం చేసుకుంటున్నారు అనే విధంగా ఒక రకమైన ప్రొజెక్షన్స్ అయితే వస్తున్నాయి. ఆయన ఏదైతే సెకండ్ లార్జెస్ట్ కమ్యూనిటీ ఏదో అన్నాడో ఆ తర్వాత ఏదో ఇంతకుముందు ఒక కామెంట్ కూడా వచ్చిందన్నమాట. సో ఇలా ఎందుకు జరిగిందని చెప్పేసి ఆ కామెంట్ని కూడా నేను ఇక్కడ పెడతాను. దీని మీద నాకంటూ నేను ఆలోచిస్తాను కదా తప్పనిసరిగా, ఇలా ఎందుకు జరిగిద్ది, వాళ్ళు చంపితే ముస్లింలని చంపకుండా హిందువుల్ని ఎందుకు చంపినారు, కల్మాలు ఎందుకు చదవమంటున్నారు. సో దీని గురించి ఆలోచించుకున్నప్పుడు మీరు క్లియర్గా ఒక 3 వారాల క్రితంకి వెళ్దాం. ఒక సంఘటన జరిగింది 3 వారాల క్రితం. పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఆర్మీ జనరల్ అసీం మునీర్ యుఎస్ వెళ్ళాడు. యుఎస్కి వెళ్ళి అక్కడ పాకిస్తానీ ఎన్ఆర్ఐస్ కదా, నాన్ రెసిడెంట్ ఇండియా అంటే ఎన్ఆర్ఐ మనం అనుకుంటాం, మరి వాళ్ళని ఏమనుకుంటారు? సో ఏమో సరే, నేను నార్మల్ ఎన్ఆర్ఐ అన్నా కదా, సో అది కాదు, వాళ్ళని వేరే దేశంలో ఉంటున్నటువంటి పాకిస్తానీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుని, ఇంటర్నల్ మీటింగ్. అక్కడ కొన్ని మాటలు మాట్లాడినాడు. ఏమన్నాడు? ముస్లింలు హిందువులు ఎప్పటికీ ఒకరు కాదు, ఆచార వ్యవహారాలు ఒకటి కావు, సంప్రదాయాలు ఒకటి కాదు, మత విశ్వాసాలు ఒకటి కాదు, ఆలోచనలు ఒకటి కాదు, అన్నీ కూడా డిఫరెంట్. వాళ్ళు వేరు, మేము వేరు, హిందువులు వేరు, ముస్లింలు వేరు. 52 లక్షల మంది కమ్యూనిటీ ఆ దేశంలో ఉంచుకొని ఆ దేశ ప్రజలను ఉద్దేశించి, పరాయి దేశానికి సంబంధించిన హిందువులను ఉద్దేశించి ఆ వ్యక్తి అలాంటి రెచ్చగొట్టే కామెంట్లు చేసినటువంటి ఒక 10 రోజుల లోపే జరిగినటువంటి సంఘటన మన దేశంలో ఎగ్జాక్ట్గా వితిన్ 10 డేస్లో జరిగినటువంటి ఇన్సిడెంట్. pakistan కి సంబంధించి ఆర్మీ జనరల్ మాట్లాడిన తర్వాత డాట్స్ కనెక్ట్ చేయండి. pakistan army జనరల్ ఎప్పుడూ లేనిది ఒకవేళ మాట్లాడితే హిందుస్థాన్ pakistan అంటూ రెండు దేశాలకు సంబంధించి మాట్లాడాలి, కానీ అక్కడ రిలీజియన్ ఎందుకు తీసుకొచ్చినాడు, ఏ విధంగా తీసుకొచ్చినాడు, ఎలాంటి కుట్రలో భాగంగా తీసుకొచ్చినాడు ఆలోచన చేస్తే మనకు అర్థమవుతుంది. వాళ్ళొక అండ్రెస్ట్ క్రియేట్ చేయాలని చూస్తున్నారు. pakistan ప్రజలకి ఇండియా ప్రజలు, మరి ముఖ్యంగా హిందువుల మీద ఒక రకమైన ద్వేషాన్ని నింపాలని, అదేవిధంగా ఇండియాలో ఉన్నటువంటి ముస్లింలకి pakistan హిందువుల మీద ఒక రకమైన ద్వేషాన్ని, అంటే మనం వాళ్ళు ఒకటి కాదు, ఏ ఎక్స్ట్రా మనకేమున్నాయి, మనం ఒక దేవుణ్ణి ఆచరిస్తున్నాం, వాళ్ళు ఒక దేవుణ్ణి ఆచరిస్తున్నారు, వాళ్ళకి రెండు కాళ్ళు మనకి రెండు కాళ్ళు, వాళ్ళకి రెండు చేతులు మనకి రెండు చేతులు, వాళ్ళకి రెండు కళ్ళు మనకి రెండు కళ్ళే. ఎక్స్ట్రాగా ఏమన్నా వచ్చి ఊడిపడ్డాయా మనకేమన్నా, లేదంటే వాళ్ళకి ఏమన్నా ఊడిపడ్డాయా? లేవు కదా. వాళ్ళని కోసిన మన రక్తం వస్తుంది, మనల్ని కోసిన రక్తం వస్తుంది కదా. వాళ్ళు వేరే ధర్మాన్ని ఆచరిస్తున్నారు, మనం ఒక ధర్మాన్ని ఆచరిస్తున్నాం అని చెప్పాల్సింది పోయి, మనుషులంటే మానవత్వంతో కలిసి ఉండాలిరా అని చెప్పాల్సింది పోయి, ఒక ఆర్మీ జనరల్, అది కూడా ఆ దేశానికి సంబంధించి 52 లక్షల మంది హిందూ కమ్యూనిటీ ఉంటే అలా ఏమీ అనకుండా భారత్ను కూడా అక్కడ తీసుకొచ్చి భారత్ని ఉద్దేశించి, భారత్ ప్రజల్ని ఉద్దేశించి నీచంగా మాట్లాడినటువంటి ఆ వ్యక్తి ఆ మాటలు విన్న తర్వాత టెర్రరిస్ట్ ముఖ యాక్టివేట్ అయి ఉండొచ్చు. ఈ రోజున మీరు అంటున్నారు pakistan లో హిందువుల మీద దాడులు జరగట్లేదా? pakistan లో హిందువుల మీద దాడులు జరగట్లేదా? బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడులు జరగట్లేదా? నేను మొన్నే వీడియో చేసిన, బంగ్లాదేశ్కి సంబంధించినటువంటి ఇస్కాన్ టెంపుల్కి సంబంధించి ఆ ఇస్కాన్ ధార్మిక కర్తని అరెస్ట్ చేస్తే పవన్ కళ్యాణ్ గారు స్పందించినారు, narendra modi గారు స్పందించినారు, దేశం స్పందించింది. అదేవిధంగా ఇదే బంగ్లాదేశ్కి సంబంధించి హిందూ మతానికి సంబంధించి ప్రచారకర్తగా ఉన్నటువంటి ఒక వ్యక్తిని అతి పాశవికంగా రాళ్లతో కొట్టి చంపితే నేను రియాక్ట్ అయినా, వీడియో చేసిన, హిందూ లైఫ్స్ మ్యాటర్ అని చెప్పేసి ఈ రోజు కూడా వీడియో ఉంటుంది చూసుకోండి. మొన్న చేసి ఒక 2 వారాల క్రితం చంపిన రోజు జరుగుతున్నాయా లేదా అక్కడ దాడులు. ఇక pakistan విషయానికి వస్తా. పాకిస్తాన్లో 1947 తర్వాత, సరే అప్పుడంటే ఒక దుమ్ము పైకి లేచింది, మరణ హోమం జరిగింది కాబట్టి పక్కన పెడదాం. 1940 1950లో 47 నుంచి 50 విషయానికి వస్తే కనుక 1950లో హిందూ కమ్యూనిటీ వచ్చేసి పాకిస్తాన్లో ఎంత మొత్తంలో ఉంది? సో ఈ రోజున ఎంత మొత్తంలో ఉంది? 1947లో హిందూ కమ్యూనిటీ వచ్చేసి pakistan వ్యాప్తంగా దాదాపు వాళ్ళు చెప్పుకునేటటువంటి లెక్కలు వచ్చేసి 1950 to 2015 Hindu population share fall 7.8%. So 1950లో 1950లో హిందూ population వచ్చేసి దాదాపుగా పాకిస్తాన్లో 1947లో 73% హిందూస్ ఉండేవాళ్ళు. తర్వాత అటోళ్ళు ఇటు ఇటోళ్ళు వెళ్ళిన తర్వాత ఒక 30% 40% మిగిలినారు. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితి ఎంత? 1950లో ఉన్నటువంటి పాకిస్తాన్లో ఉన్నటువంటి హిందూ పాపులేషన్ ఎంత, ఈరోజు పాపులేషన్ ఎంత? లెక్కలు చూస్తే మనకు క్లియర్గా అర్థమవుతుంది ఏ స్టేజ్ ఏ రేంజ్లో అట్రాసిటీస్ అక్కడ జరుగుతున్నాయో. కానీ వాటిని అన్నిటినీ మనం క్వశ్చన్ చేయకూడదు. ఈ రోజున ఇప్పుడు నేను చాట్ జీపీటీలో చూస్తున్నాను, 1950 the Hindu population in Pakistan was estimated around 12 to 14%, 12 నుంచి 14% వరకు ఉందన్నమాట. అదే ఈరోజు లెక్కల ప్రకారం చూస్తే pakistan పాపులేషన్ అనేది 1.62 to 2% ఉందన్నమాట. ఎక్కడికి వెళ్ళిపోయింది మిగిలిన పాపులేషన్ అంతా? ఏం చేస్తున్నారు ఈ పాపులేషన్ అంతా? 20% నుంచి 2% ఎలా వచ్చింది? సారీ, 14% నుంచి 2%కి ఎలా వచ్చింది?
కాబట్టి కొన్ని కొన్ని విషయాల్లో జరుగుతున్నటువంటి దాడుల్ని మనం తప్పనిసరిగా ఖండించాలి pakistan విషయంలో. అలా కాకుండా అక్కడ అటాక్ చేయలేదు ఇక్కడ అటాక్ చేసినారంటే నేను దీన్ని ఎలా చూస్తానంటే, సో ఇవన్నీ కొన్ని తెలుసు కాబట్టి లెక్కల ప్రకారం pakistan లో హిందూ పాపులేషన్ ఎలా తగ్గిపోయింది, అక్కడ ఏం జరుగుతుంది, అదేవిధంగా ఆ మునీర్ అసీం మునీర్ ఎలా మాట్లాడినాడు, తర్వాత జరిగినటువంటి ఉగ్రదాడి ఏంటి అనే దాని కథనికి సంబంధించి మనం చూసుకుంటే కనుక అప్పుడు మనకు లెక్కలు బయటకు వస్తాయి. 52 లక్షల మంది ఉన్నారు, ఎంత ఏ రేంజ్లో పాపులేషన్ తగ్గించేసినారు ఆడ. pakistan జనాభా ఈరోజు 24 crores, 24 నుంచి 27 crores ఎంత ఉంటుంది, నాకు ఎగ్జాక్ట్ ఫిగర్ ఐడియా లేదు, బట్ 24 to 27 మధ్యలో ఉంటుంది. దాంట్లో 54 lakhs community Hindu. కాబట్టి ఎలా జరిగింది దాడి అంటే, భారత్లో ఉన్నటువంటి ముస్లింలకి హిందువులకి మధ్య గొడవలు జరగాలి, వాళ్ళు కోరుకుంది అదే. ఇరువురు మధ్య భేదాభిప్రాయాలు రావాలా, ఇంటర్నల్ వార్స్ రావాలా. ఎప్పుడైతే ఇంటర్నల్ వార్స్ వస్తాయో జనం అంతా కూడా రోడ్ల మీదకి వచ్చి కమ్యూనల్ పరంగా గొడవలు ఆడుకుంటారో అప్పుడు వాడు వచ్చి చిచ్చు పెట్టాల్సిన పని లేదు, మనకు మనమే చిచ్చు పెట్టేసుకోవచ్చు. టాక్టికల్ గేమ్ ఆడినాడు. అయితే ఏంటంటే ఇండియన్స్ ఆ ట్రాప్లో పడట్లేదు, మెజారిటీ ఇండియన్స్. సరే, కొంతమందికి ఆగ్రహవేశాలు ఉన్నాయి, ముస్లిం కమ్యూనిటీ ట్రోల్ చేసేటోళ్ళు ఉన్నారు, తిట్టేటోళ్ళు ఉంటున్నారు, సరే అది వాళ్ళ భావావేశాన్ని బట్టి నేను ఒప్పుకుంటా. బట్ మెజారిటీ కమ్యూనిటీ అలా లేదు కదా. ముస్లిమ్స్ కూడా అదే విధంగా వచ్చినారు కదా బయటికి మొన్న. ప్రతి ఒక్కరు కూడా, నేను మళ్ళీ 100% వస్తారని నేను అన్ను. ఒకడో అస్సాంలో ఎవడో అడ్డగోలుగా ఎమ్మెల్యే కామెంట్ చేసినాడు, దేశద్రోహం కామెంట్లు బొక్కలో చేసినారు కదా. ఒకటి ఇద్దరు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినారు, బొక్కలు వేసినారు కదా. అందరూ అన్ను ఒక 95% వరకు ఇబ్బంది లేదు. కమ్యూనిటీ అంతా ఇండియా వైడ్లా ఇండియా జై ఇండియా అంటారు. ఒక 5% బ్యాచ్ ఉంటుంది అన్నమాట, దాన్ని ఏరేస్తే సరిపోతుంది. కాబట్టి ఆయన చెప్పిన దానికి హర్ష కుమార్ గారికి సంబంధించి ఆయన కొడుకు సన్ మాట్లాడిన మాటలకి నేను చెప్పేది ఏంటంటే, 52 లక్షల మంది జనాభా ఉన్నారు, వాళ్ళు ఏం చేయట్లేదు, కానీ ఇండియాకు వచ్చేసి చేసినారంటే సో ఇప్పుడు ఒక అండ్రస్ట్ క్రియేట్ చేయాలనుకుంటున్నారు, దాని మీద వాళ్ళు రాజకీయ పబ్బం గడపాలనుకుంటున్నారు. సో అదే చేసినారు. బట్ ఇప్పుడు బ్యాక్ ఫైర్ అవబోతుంది. దేశం మొత్తం కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి అండగా నిలబడింది కాబట్టి.